విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
అనంత విశ్వంలో అనేక ఉల్కలు, అనేక తోకచుక్కలు, వీటి వల్లే ఎన్నో ప్రళయాలు. భూమి అంతమైపోతుంది, కలియుగం నాశనం కాబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో పుకార్లు వింటూ వస్తున్నాం. అవన్నీ పుకార్లుగానో తప్పిన ప్రమాదాలుగానో మిగిలాయి. కానీ ఇప్పుడు నాసా సైంటిస్టులే పెను ముప్పు రాబోతుందని చెబుతున్నారు. ఒకప్పుడు భూమిపై డైనోసార్లు అంతరించిపోవడానికి కూడా గ్రహశకలమే కారణమని శాస్త్రీయ పరిశోధనలు స్పష్టం చేశాయి. ఇప్పుడు మరోసారి అలాంటి పెనుముప్పు రాబోతుందని నాసా హెచ్చరిస్తోంది. ఓ భారీ గ్రహశకలం భూమిని ఢీకొట్టేందుకు వాయు వేగంతో దూసుకువస్తుందని చెబుతోంది. ఆ గ్రహశకలం ఎప్పుడు వచ్చేది కూడా డేట్తో సహా చెబుతున్నారు శాస్త్రవేత్తలు.
రెండు వేల ఇరవై నాలుగు వైఆర్ ఫోర్ గ్రహశకలం అంతరిక్షంలో భూమి వైపు దూసుకొస్తుంది. వెడల్పు వంద మీటర్లు. ఇది రెండు వేల ముప్పై రెండు డిసెంబర్లో ఇండియాతో పాటుగా మరో తొమ్మిది దేశాలను ఢీకొట్టే ఛాన్స్ ఉందని నాసా అలర్ట్ చేసింది. గ్రహానికి దగ్గరగా వచ్చిన సమయంలో గంటకు ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ల స్పీడుతో రెండు వేల ఇరవై నాలుగు వైఆర్ ఫోర్ ప్రయాణిస్తుందని అంచనా వేస్తున్నారు. భూమిని తాకితే అణుబాంబు కంటే ఐదు వందల రేట్ల విధ్వంసం సృష్టిస్తుందని చెబుతున్నారు. డిసెంబర్ రెండు వేల ముప్పై రెండులో ఈ గ్రహశకలం భూమిని తాకే అవకాశం ఉందని నాసా అంచనా వేస్తుంది. దాదాపుగా నాలుగు పాయింట్ ఆరు బిలియన్ ఏళ్ల క్రితం ప్రారంభ సౌర కుటుంబ నిర్మాణం నుంచి ఈ గ్రహశకలాలు ఏర్పడ్డాయి. కొన్ని సందర్భాల్లో ఇవి భూమి వైపుగా దూసుకు వస్తుంటాయి. ఈ గ్రహశకలాలు కుజ, గురు గ్రహాల మధ్యలోని ఆస్టరాయిడ్ బెల్ట్లో ఉంటాయి. గులకరాళ్ల సైజు నుంచి వందల కిలోమీటర్ల వ్యాసం కలిగిన గ్రహశకలాలు ఉంటాయి. గ్రహశకలం పడ్డ యాభై కిలోమీటర్ల సరౌండింగ్స్లో ఉన్న ప్రతిదీ కాలి బూడిదైపోతుంది. ఇది భూమిని తాకితే సుమారు ఎనిమిది మిలియన్ టన్నుల టీఎన్టీ పవర్ విడుదలవుతుంది. ఒక టీఎన్టీ అంటే నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది నాలుగు గిగా జౌల్స్ పవర్ రిలీజ్ అవుతుంది. అయితే తాజా రిపోర్ట్స్ ప్రకారం ఆ గ్రహశకలం భూమికి సహజ ఉపగ్రహమైన చంద్రుడిని కూడా ఢీకొనే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అంటున్నారు. అయితే అది భూమిని ఢీకొనే అవకాశం చాలా తక్కువని పేర్కొంది. భూమిని ఢీకొట్టే ఛాన్స్ రెండు పాయింట్ మూడు పర్సెంట్ ఉందని, అది కూడా సరిగ్గా రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై రెండవ తేదీన జరగొచ్చని నాసా అంచనా వేసింది. ఈ గ్రహశకలాన్ని డిసెంబర్ చివరిలో నాసా నిధులతో పనిచేసే చిలీలోని asteroid terrestrial impact last alert system స్టేషన్లోని శాస్త్రవేత్తలు మొదటిసారి గుర్తించారు. అయితే ఆ ఉల్క భూమిని ఢీకొనే అవకాశం ఒకటి పాయింట్ మూడు శాతంగా ఉందని అప్పట్లో శాస్త్రవేత్తలు అంచనా వేశారు. కానీ ఒక వారం వ్యవధిలో ఢీకొనే అవకాశం దాదాపు రెట్టింపై రెండు పాయింట్ మూడు శాతానికి పెరిగింది. అదే ఉల్క చంద్రుడిని కూడా ఢీకొనే అవకాశం సున్నా పాయింట్ మూడు శాతంగా ఉందట. ఒకవేళ నిజంగానే ఆ ఉల్క చంద్రుడిని ఢీకొంటే హిరోషిమాపై పడిన అణుబాంబు విధ్వంసం కంటే భయంకరంగా ఉంటుందంటూ మూడు వందల నలభై అణుబాంబులు ఒకేసారి చంద్రుడిపై పడితే ఎలా ఉంటుందో అంతటి విధ్వంసం ఉంటుందని కూడా సైంటిస్టులు చెబుతున్నారు. అదే జరిగితే ఆ దృశ్యాలు భూమిపై నుంచి చూడొచ్చని కూడా చెబుతున్నారు. అంటే చంద్రుడిపై జరిగే ఆ విధ్వంసం భూమిపై ఉన్న మనకు కనిపించేంత పెద్దగా జరుగుతుందని చెబుతున్నారు. అయితే ఇప్పటికే నాసా ఆ గ్రహశకల కక్షను పర్యవేక్షిస్తోంది. అది భూమిని ఢీకొనకుండా దాని కక్షను దారి డైవర్ట్ చేసే ప్రయత్నాలు చేస్తుంది. NASA James Webb space telescope కూడా మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో ఆ గ్రహశకలాన్ని పరిశీలించి ఆ గ్రహశకలం పరిమాణాన్ని బాగా అంచనా వేస్తుంది. నాసా చెబుతున్న దాని ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు వైఆర్ ఫోర్ దీర్ఘ వృత్తాకార నాలుగు సంవత్సరాల కక్షను అనుసరిస్తుంది. అంగారక గ్రహాన్ని దాటి బృహస్పతి వైపు వెళ్లే ముందు లోపలి గ్రహాల గుండా తిరుగుతుంది. ఒకవేళ భూమిని ఢీకొంటే అది ఏ ప్రాంతంలో ఢీకొంటుందో కూడా శాస్త్రవేత్తలు అంచనా వేశారు. తూర్పు పెసిఫిక్ మహాసముద్రం, ఉత్తర దక్షిణ అమెరికా, అట్లాంటిక్ మహాసముద్రం, ఆఫ్రికా, అరేబియా సముద్రం, దక్షిణాసియా ప్రాంతాలలో ఆ ఉల్కా భూమిని ఢీకొనొచ్చు. అయితే ఈ ముప్పు కారణంగా భూమిపై జీవరాశి పూర్తిగా అంతం కాదు, కానీ చాలా ప్రాంతం మాత్రం విధ్వంసానికి గురి అవుతుంది. రెండు వేల ముప్పై రెండు అంటే ఇంకా చాలా సమయం ఉంది కనుక ఆ ఉల్కను దారి మళ్లించే ప్రయత్నాలు నాసా చేస్తుంది. అలాగే చైనా వంటి దేశాలు ఇలాంటి ప్రమాదాలను ఎదుర్కోవడానికి ఇప్పటికే ఒక గ్రహ రక్షణ దళాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించాయి. రెండు వేల ఇరవై నాలుగు వైఆర్ ఫోర్ భూమిని ఢీకొనకుండా రూట్ మార్చడానికి చైనా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అందుకోసం ఖగోళ శాస్త్రవేత్తలను రంగంలోకి దింపింది. ప్రస్తుతం ఈ ఆస్టరాయిడ్ వేల కిలోమీటర్ల దూరంలో ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అపోఫిస్ అని మరో గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశం ఉందని అంచనా వేశారు. కానీ తర్వాత అది దాని దిశను మార్చుకుంది. ఇప్పుడు అది భూమిని దగ్గరగా వెళ్తుందని, కానీ ఎర్త్కు క్రష్ అవ్వదని సైంటిస్టులు చెబుతున్నారు. అయినప్పటికీ నాసాతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు దీనిపై నిఘా పెట్టారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు why are four కూడా నిశితంగా పరిశీలిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.